ఇండియన్ ఫార్మాస్యూటికల్ అసోసియేషన్ కర్నూలు లోకల్ బ్రాంచ్ ఆధ్వర్యంలో నేషనల్ ఫార్మసీ వ్యాక్సిజన్ పై అవగాహన ర్యాలీని చిన్నటేకూరు C S pharmacy college of pharmacy principal P Ravi Prakash పాల్గొని ప్రారంభించారు. నేషనల్ ఫార్మసీ వ్యాక్సిజన్ పై అవగాహన చేస్తూ కర్నూలు కలెక్టరేట్ నుండి జిల్లా పరిషత్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కాలేజీ ప్రిన్సిపల్ రవి ప్రకాష్ మాట్లాడుతూ రోగ నివారణ కోసం వ్యాక్సినేషన్ ను వినియోగించుకోవాలని, వ్యాక్సిన్ రూపకల్పనలో పరిశోధనలో ఫార్మసీ ముఖ్య పాత్ర ఉంటుందన్నారు. ఈ సేవల గురించి ప్రజలకు తెలియడానికి తెలియచేయడానికి ర్యాలీతో అవగాహన కల్పించామన్నారు. కార్యక్రమంలో ఫార్మసీ సిబ్బంది, కాలేజీ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అరవై నాలుగ నేషనల్ ఫార్మసీ వారోత్సవాల సందర్భంగా నేడు ఇండియన్ ఫార్మస్యూటికల్ అసోసియేషన్ కర్నూలు బ్రాంచ్ మరియు Creative Educational Society College of Pharmacy సంయుక్తంగా ఈ వారోత్సవాలను నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఫార్మసిస్టుల ప్రాముఖ్యత వ్యాక్సినేషన్ ప్రోగ్రాంలో అనే దాని గురించి ప్రజలకు ఆ, అవగాహన కల్పించేదానికి వివిధ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నాము. ఈ వారం ఆ, మొత్తం మీద అన్ని కళాశాలల విద్యార్థులను మా కళాశాలలో జరిగే ప్రోగ్రామ్స్కి ఆహ్వానించి ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రాంలో ఫార్మసిస్టుల ప్రాముఖ్యత గురించి వివరిస్తున్నాము. అడ్మినిస్ట్రేషన్ నుంచి, తయారీ నుంచి మరియు ఈ వ్యాక్సినేషన్ కోల్డ్ చైన్ ప్రాసెస్ అనేది ఉంటుంది, అది ఎలా మెయింటైన్ చేయాలి అనే దాని గురించి ఫార్మసిస్టుల ప్రాముఖ్యత చాలా ఉంది. ఈ విషయంలో మా ఇంతకు ముందు వ్యాక్సిన్స్ ను కేవలం డాక్టర్స్ కానీ నర్సులు కానీ అడ్మినిస్టర్ చేయడానికి అధికారం ఉండింది. WHO regulations మార్చిన తర్వాత ట్వంటీ ట్వంటీ కోవిడ్ తర్వాత మన భారత ప్రభుత్వం కూడా ట్వంటీ ట్వంటీ నవంబర్ ఇరవై మూడు నుంచి ఈ వ్యాక్సిన్స్ అడ్మినిస్ట్రేషన్ కు ఫార్మసిస్టులకు కూడా వాళ్ళ పాత్ర కూడా ఇంపార్టెంట్ అని చెప్పి వాళ్ళని కూడా ఆ, దీంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఈ ఈ ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలిపడానికి ఇండియన్ ఫార్మస్యూటికల్ అసోసియేషన్ ఈ వారోత్సవాలకు ఈ విషయంపై ప్రత్యేకంగా దృష్టి సారించింది.
పిఎస్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మనకు so I P A Kurnool local branch మరియు Creative Education Society College of Pharmacy సంయుక్తంగా I sixty fourth national pharmacy celebration చేస్తున్నాము. సో మనం గత పదమూడు సంవత్సరాలుగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా ఇప్పుడున్న థీమ్.